జోగిపేట మున్సిపాలిటీ ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. జోగిపేట మున్సిపాలిటీలో వార్డ్ నంబర్ 9 నుండి, నమస్కారం, వార్డ్ నంబర్ 9 నుండి పావని నిలబడ్డది. దేశం కోసానికి, ధర్మం కోసానికి పాటుపడే పార్టీ భారతీయ జనతా పార్టీ. అహర్నిశలు కష్టపడే పార్టీ భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు యూత్కి ఇవ్వాలి, 40 ఇయర్స్ లోపల ఉన్న క్యాండిడేట్కి ఇవ్వాలనే ఉద్దేశంతో చదువుకున్న అమ్మాయికి ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు వార్డులో తిరుగుతూ ఉంటే అవినీతిని అంతం చేసి అభివృద్ధి ముందు తీసుకుపోవాలంటే కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని తెలియజేస్తా ఉన్నారు. వార్డులో తిరిగితే డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, రోడ్స్ ప్రాబ్లం ఉంది, మంచినీటి ప్రాబ్లం ఉంది, అదేవిధంగా ఒక కమ్యూనిటీ హాల్ ప్రాబ్లం ఉంది. ఇంకా ఏంటంటే ఒకటి బస్సు షెల్టర్ ప్రాబ్లం ఉంది, బతుకమ్మ ఘాట్ ప్రాబ్లం ఉంది. ఇవన్నీ ప్రాబ్లమ్స్ మేము అన్ని సాల్వ్ చేసుకోవాలంటే పావని వెంబడి యాజ్ ఎమ్మెల్సీ క్యాండిడేట్గా నేను అండగా ఉంటా. మీరు పొద్దున్నే లేచి శివుని ఆజ్ఞ లేని చీమైనా కుట్టదు అంటారు. అందుకోసానికే శివరాత్రి వస్తూ ఉంది. పొద్దున 11వ తారీఖు మార్నింగ్ లేచి శివుని తలుచుకొని కమలం పువ్వు గుర్తు మీద ఓటేయాలని ప్రతి ఒక్కరికి కోరుతా ఉన్నాను. కాంగ్రెస్ విషయాలు తీసుకుంటే ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. మహిళలను మోసం చేసింది, యూత్ను మోసం చేసింది, వృద్ధులను మోసం చేసింది, మరియు ఎంప్లాయీస్ మోసం చేసింది, రిటైర్డ్ ఎంప్లాయీస్ మోసం చేసింది. అందరినీ మోసం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. భారత విషయంలో తీసుకుంటే గత 10 సంవత్సరాల నుండి జోగిపేట మున్సిపాలిటీలో ఎక్కడ డెవలప్మెంట్ కార్యక్రమం చేయలేదు. వాళ్ళే మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ ఉంటే ఇప్పుడు ఏదైతే భారతీయ జనతా పార్టీ ఉందో మీరు పావని గెలిపియండి. కేంద్రం నుంచి వచ్చే నిధులతోనే రేపొద్దున రాబోయే మున్సిపాలిటీలో ఈ వార్డ్ నెంబర్ 9లో నేను అండగా ఉండి డెవలప్ చేస్తానని ప్రతి ఒక్కరు ఓటర్ మహాశయులకు కోరుతా ఉన్నాను. కమలపు గుర్తు మీద ఓటేసి సీరియల్ నెంబర్ సెకండ్ సీరియల్ నెంబర్, రెండో సీరియల్ నెంబర్ మీద ఓటేసి గెలిపించాలని ప్రతి ఒక్కరు కోరుతా ఉన్నాను. భారత మాతకి జై.